ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే సమీరా అంటుంది ఆనందతోని, ఇప్పుడు మీ ముందు నిద్ర లెగిస్తే ఇక తనకి తలవంపులు కదా ఆంటీ, అందుకే నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు అని సమీరా ఆనందతో అంటూ ఉంటే అప్పుడు ఆనంద అంటుంది, ఎవరిది నటనో ఎవరిది ఏంటనేది నాకు బాగా తెలుసు, ఎస్ఐ గారు కొంచెం నా కొడుకుని లేపడానికి సాయం పట్టండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు సమీరా, ఎస్ఐ గారు ఒక నిమిషం ఆగండి, మీరు మీ అబ్బాయిని తీసుకెళ్లాలనుకుంటున్నారు కదా తీసుకెళ్ళండి, నేనేం కాదన్ను, కానీ వెళ్లే ముందు నా పరిస్థితి ఏంటనేది కొంచెం చెప్పి వెళ్ళండి అనగానే అప్పుడు ఆనంద, ఏంటి నీ పరిస్థితి అంటే ఏంటి అనగానే, అదే అండి ఇక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు, ఇక మరి నా పరిస్థితి ఏంటండి, అందుకే నాకు మాట ఇచ్చి వెళ్ళండి అనగానే నువ్వేం మాట అడుగుతావో నాకు బాగా తెలుసు అని ఆనంద అంటుంది. అప్పుడు సమీరా, thanks అండి, నేను చెప్పకుండానే మీరు నా మనసులో మాట తెలుసుకున్నారు, ప్లీజ్ అండి నాకు మాట ఇచ్చి వెళ్ళండి అనగానే ఆనంద, ఆల్రెడీ శరణ్యకి దర్శన్కి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది, నీకు అన్నీ తెలుసు, మళ్ళీ ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, తెలుసండి తెలుసు, అక్కడ మాటలు మాత్రమే జరిగాయి, కానీ ఇక్కడ మీకు తెలుసు కదా, ప్లీజ్ అండి దయచేసి నాకు మాట ఇచ్చేయాలండి, మీరు మాట ఇస్తే మాట దాటరు కాదనరు అని నాకు నమ్మకం ఉంది, ప్లీజ్ అని చెప్పి సమీర అంటూ ఉంటే మాట ఇవ్వకపోతే అని చెప్పి ఆనంద అంటుంది. అప్పుడు ఇక ఎస్ఐ గారితో అంటుందన్నమాట సమీర, సార్ నా ప్లేస్లో ఇంకొక వేరే అమ్మాయి ఎవరైనా ఇలా పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇలా మీరు యాక్షన్ తీసుకోకుండా ఉంటారా? ఆనంద గారి అబ్బాయి అయితే ఒక న్యాయం, వేరే వాళ్ళైతే ఒక న్యాయమా? ప్లీజ్ అండి నాకు న్యాయం చేసి కదలండి అని చెప్పి అంటూ ఉంటుంది సమీర. అప్పటికి ఆనంద, చేయకపోతే ఏంటి, మాట ఇవ్వకపోతే ఏంటి, ఏం చేస్తావు అని చెప్పి అడుగుతుంది ఆనంద. ప్రెస్కి ఫోన్ చేస్తాను అని చెప్పి సమీర చెప్తుంది. ఇటు ఆనంద అంటుంది, ఎస్ఐ గారు ఈ అమ్మాయి మాటలు మీరు అస్సలు నమ్మకండి, తను మోసగత్తే అన్నట్టుగా చెప్తూ ఉంటే అప్పటికి ఎస్ఐ గారు అడుగుతారు, చూడమ్మా నువ్వు ఈ అబ్బాయి మోసం చేశాడు అని చెప్పి అంటున్నావు, కానీ ఇక్కడ దాకా నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పి అనగానే అప్పుడు సమీర, నాకు పరిచయం ఉంది కాబట్టి ఈ అబ్బాయితో వచ్చాను, నాకు ఇక్కడ ఇలా జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ అబ్బాయి ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు, నాకు నన్ను రావడం తప్పే కానీ ఇలా చేయడం కూడా తప్పే కదండి, అందుకే మాట అడుగుతున్నాను అని చెప్పి సమీర అంటుంది. మాట ఇచ్చేదే లేదు అని ఆనంద అంటూ ఉంటే అప్పుడు సమీర, సరే అండి ప్రెస్ని పిలుస్తాను, అప్పుడు మీ అబ్బాయి చేసిన మోసం, మీరు మాట ఇవ్వకుండా ఇంత పెద్ద మోసం చేస్తున్నారు, ఇది అంతా కూడా ప్రెస్ ముందు చెప్పేస్తాను. అప్పుడు ఆనంద, ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. బెదిరింపు కాడు, చేసి చూపిస్తాను అని చెప్పి ఇక తను ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ డయల్ చేస్తూ ఉంటుందన్నమాట సమీర. అప్పుడు ఎస్ఐ అంటారు, ఆగమ్మా ఆగు, కాసేపు ఆగు మేడం, మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు రండి అని చెప్పి ఆనందాన్ని ఎస్ఐ అంటూ ఉంటే, ఏంటి సార్ మీరు కూడా అనగానే ఒక్కసారి రండి మేడం అని చెప్పి పిలవడంతో ఇక ఆనంద పక్కకు వస్తుంది. అప్పుడు ఎస్ఐ, మేడం ఇక్కడ పరిస్థితి పరిసరాలు ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రెస్ వచ్చారంటే ఆ అమ్మాయి మాటలే నమ్ముతారు మేడం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే అప్పుడు ఆనంద అంటుంది, యాక్చువల్గా ఏం జరిగిందంటే సార్, ఈ అమ్మాయి మా దర్శన్ని ఆల్రెడీ ఇష్టపడింది, కానీ ఈ అమ్మాయి నేచర్ నేను ముందే పసిగట్టి ఈ అమ్మాయిని వద్దని మా అబ్బాయిని ఇక వేరే అమ్మాయికి ఇచ్చి ఎంగేజ్మెంట్ కూడా చేశాను, పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక కావాలని ఎలాగైనా దర్శన్ని దక్కించుకోవాలని ఈ అమ్మాయి ఇదంతా చేస్తుంది, ఈ అమ్మాయి చాలా కన్నింగ్ సార్ అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు ఎస్ఐ అంటారు, ఈ అమ్మాయి కన్నింగే అయి ఉండొచ్చు, మీరు చెప్పిందంతా నిజమే అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ప్రెస్ వాళ్ళు వస్తే మీరు చెప్పే మాటలు నమ్ముతారా లేదంటే ఆ అమ్మాయి మాటలు నమ్ముతారా? లేదు కదా, ఆ అమ్మాయిని నమ్ముతారు కదా, ఇక్కడ సిచ్యువేషన్ అంతా కూడా ఆ అమ్మాయికి ఫేవరబుల్గానే ఉంది, కొంచెం అర్థం చేసుకోండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఎస్ఐ అంటారు, ఇప్పుడు కనుక ప్రెస్ వాళ్ళు వచ్చారంటే ఇక మీ మాటలు నమ్మకపోగా రేపు టీవీలో అంతా ఇదే న్యూస్, ఇక డిబేట్లు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా మీ పరువు తీసేస్తారు. నిజంగా ఆ అమ్మాయి కన్నింగే అయి ఉండొచ్చు, కానీ అదంతా తేలడానికి ప్రూవ్ అవ్వడానికి ఇదంతా కావాలని ట్రాప్ చేసింది మీ అబ్బాయిని తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు ఆ అమ్మాయిని కంట్రోల్ చేయడానికి మీరు మాట ఇవ్వడం తప్ప వేరే ఆప్షన్ లేదు మేడం, కొంచెం ఆలోచించండి అని చెప్పి ఎస్ఐ ఆనందతో చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఆనంద వెళ్తుంది సమీరా దగ్గరికి. ఏ నిర్ణయం తీసుకున్నారంటే చెప్పండి, మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారా లేదంటే ప్రశ్న పిలవమంటారా చెప్పండి, మాటిస్తారా లేదా అని చెప్పి సమీరా చేయి చాపితే ఇక ఆనందాకి వేరే ఆప్షన్ లేక మాట ఇవ్వడానికి చేయి లేపి ఇక ఇటు సమీరా చేయి మీద పెద్ద పెట్టబోతున్న టైంకి డోర్ నాక్ అవుతుంది. ఇక అదే టైంకి శరణ్య వచ్చి డోర్ నాక్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడే ఉన్న ఎస్ఐ ఎవరు వచ్చినట్టున్నారు, కానిస్టేబుల్స్ మీరు వెళ్ళి చూడండి అనగానే అప్పుడు ఇక ఆనంద ఆగండి ఎస్ఐ గారు నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి ఆనంద వెళ్తుంది. ఇక మెయిన్ డోర్ ఓపెన్ చేసి చూడగానే ఎదురుగా శరణ్య, నువ్వొచ్చావేంటమ్మా అని చెప్పి ఆనంద అడుగుతుంది. అప్పుడు శరణ్య అంటుంది, అది అత్తయ్య మీ ఫోన్కి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, మీరు ఫోన్ ఏమో కార్లోనే మర్చిపోయారు కదా, ఇద్దామని వచ్చాను అనగానే అవునా అమ్మా సరే అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. సరే అమ్మా ఇక నువ్వు వెళ్ళు బయలుదేరు అని చెప్పి అనగానే దర్శన్ గారు ఉన్నారా అండి లోపల అని చెప్పి అంటుందన్నమాట శరణ్య. ఆ ఉన్నాడమ్మా లోపలే ఉన్నాడు, యాక్చువల్గా నిన్ను వదిలిపెట్టి వచ్చేసాడు కదా, నేను బాగా తిట్టాను, అసలు ఎందుకు వచ్చాడంటే యూఎస్ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారంట, అయితే వాళ్ళని కలవడానికని ఇక్కడికి వచ్చాడు, అయితే వాళ్ళకి నెక్స్ట్ నెక్స్ట్ ఫ్లైట్లోనే వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు, అందుకే ఇక్కడ వాళ్ళు మీటప్ ప్లాన్ చేశారు, ఇక్కడే ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్, అలాగా లోపలే ఉన్నాడమ్మా అని చెప్పి అనగానే అప్పుడు ఆనంద అలా చెప్పగానే శరణ్య అంటుంది, అది అత్తయ్య ఒకసారి దర్శన్ గారితో మాట్లాడచ్చా అని చెప్పి అంటుంది. వద్దమ్మా వద్దు, ఇప్పుడైతే వద్దు, అంటే తను మీటింగ్లో ఉన్నాడు కదా వాళ్ళ ఫ్రెండ్స్తోని, తర్వాత మాట్లాడుదులే, ఇప్పుడు నువ్వైతే ఇంటికి బయలుదేరమ్మా అనగానే సరే సరే అత్తయ్య అని చెప్పి ఇక శరణ్య వెళ్ళి కార్లో కూర్చుంటుంది. ఇక కార్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక మళ్ళీ మెయిన్ డోర్ క్లోజ్ చేసి లోపలికి వచ్చేస్తుంది ఆనంద. అప్పుడు సమీర అంటుంది, ఏంటి మీరు ఎంచుకున్న కోడలు వచ్చినట్టుంది, పాపం చూపించాల్సింది తను కాదు, దర్శన్ వేరే కోడల్ని ఎంచుకున్నాడని తలకు కూడా తెలిసేదిగా లోపలికి తీసుకొస్తే అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. సరే కానీ ముందు నాకు మాట ఇవ్వండి అని చెప్పి సమీర అడుగుతుంది. ఇక అప్పుడు ఆనందకి ఏం చేయాలో తెలియక అలా సడన్గా టేబుల్ మీద, కిచెన్లో ఉన్న టేబుల్ మీద గమనిస్తుంది. అక్కడ ఒక టాబ్లెట్ షీట్ కనిపిస్తుంది. ఏంటి ఆ టాబ్లెట్ షీట్? ఇటు ఆల్రెడీ ఒక జ్యూస్ గ్లాస్ కూడా ఎంటీగా కనిపిస్తూ ఉంటుంది కదా టేబుల్ మీద, అసలు ఇదంతా ఏంటి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి ఆ టాబ్లెట్ షీట్ వెనక్కి తిప్పి చూడగానే ఇది స్లీపింగ్ పిల్స్ అని ఆనందకు అర్థమైపోతుంది. ఇక షీట్ పట్టుకొని వస్తూ ఉంటుంది సమీర దగ్గరికి. సమీర ఏమో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, అయిపోయింది దొరికిపోయినట్టేగా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఎస్ఐ గారు ఒకసారి ఈ షీట్ చూడండి ఏంటో అని చెప్పి ఆనంద ఇస్తుంది. ఇది స్లీపింగ్ పిల్స్ మేడం అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఆనంద అంటుంది సమీరతోని, ఒక మనిషికి మత్తు మందిలాగా స్లీపింగ్ పిల్స్ ఇచ్చి సొంతం చేసుకున్న దాన్ని ఇలా చేస్తూ ఉంటే ఈ దీన్ని ఏమంటారు ఎస్ఐ గారు అని చెప్పి అడుగుతుంది ఆనంద. అది చాలా పెద్ద నేరం మేడం, అలా చేశారని రుజువు చేస్తే minimum six to seven years లోపలికి వేసేయచ్చు మేడం అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక సమీరా చాలా టెన్షన్ పడిపోతుంది ఆ మాటకి. ముందు ఈ సమీరాని అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని చెప్పి అనగానే what do you mean, నేనేం చేశాను నన్ను అరెస్ట్ చేయడానికి అని చెప్పి సమీరా అంటుంది. అప్పటికి ఆనంద కోపంతోని నా కొడుకుని ఇక్కడికి తీసుకొచ్చి మత్తు మందు కలిపిన ఆ జ్యూస్ తాగిచ్చి ఇలా సొంతం చేసుకోవాలని ఇదంతా ప్లాన్ చేశావు, నా ఇంటి కోడలుగా అవ్వాలని ఇదంతా నన్నే బెదిరించావు, దీనికి నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి ఆనంద అంటుంది. సమీరా అంటుంది, లేదు లేదు నేనేం చేయలేదు, అదంతా అబద్ధం అని చెప్పి అంటూ ఉంటే, ఆహా మరి నువ్వేం చేయనప్పుడు ఈ స్ట్రిప్స్ ఇక్కడ ఎందుకున్నాయి స్లీపింగ్ పిల్స్, అక్కడ టేబుల్ మీద కూడా ఒకే జ్యూస్ గ్లాస్ ఎందుకుంది చెప్పు, ఇదంతా నీ ప్లాన్ కాదు అని చెప్పి ఆనంద అంటుంది. యాక్చువల్గా ఆ జ్యూస్ నేనే తాగాను, ఆ ఒక్క జ్యూస్ ఒక గ్లాసే ఉంది కదా అది నేనే తాగాను అని చెప్పి సమీరా అంటూ ఉంటే, ఆహా నువ్వు తాగావా, అయితే ఆ జ్యూస్ ఉన్న గ్లాసు ఫారెన్సిక్కి పంపిస్తే అబద్ధాలు నిజాలు ఎవరు ఏం చెప్పారనేది బాగా అర్థమైపోతుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటే ఇక ఇటు పక్క ఎస్ఐ గారు చెప్పవేంటమ్మా చెప్పు ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక సమీర చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు ఆనంద ఇలా అంటుంది, ప్రెస్ని పిలుస్తానావు కదా ఇప్పుడు పిలువు, ఈ స్లీపింగ్ పిల్స్ ఇక్కడ ఎందుకున్నాయో జ్యూస్ గ్లాసు ఇదంతా కూడా నా కొడుకున్న పరిస్థితి అంతా నేను కూడా వాళ్ళకి వివరిస్తాను, నువ్వు కావాలని చేసి ఇదంతా ప్లాన్డ్గా నా కొడుకుని ఇరికించావు కదా, నా ఇంటికి కోడలుగా వద్దామని ఇదంతా పక్కా నీ ప్లానే, అసలు నా కొడుకు నిన్ను వద్దనుకున్నాక నిన్నెందుకు ఇక్కడికి తీసుకొస్తాడు, అసలు నా కొడుకు నీతో పెళ్లికి ఒప్పుకోకపోతే వాడిని చంపాలని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు, అసలు అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద ఈ అమ్మాయిని బుక్ చేయండి సార్ అని చెప్పి ఆనంద అంటూ ఉంటే ఇక సమీర చాలా టెన్షన్ పడుతుంది ఆ మాటకి. ఇక ఆనంద అంటుంది, ఎస్ఐ గారు ఈ అమ్మాయిని అరెస్ట్ చేయండి, నేను కంప్లైంట్ ఇస్తాను, అవసరమైతే నా కొడుకుతో కూడా సంతకం పెట్టిస్తాను అనగానే అప్పుడు ఎస్ఐ మీ కొడుకు కూడా సంతకం పెట్టాడంటే ఇక కేసు చాలా స్ట్రాంగ్ అవుతుంది, సో కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి అమ్మాయిని అనగానే ఇక సమీర టెన్షన్ పడుతూ, ఎస్ఐ గారు నేనే తప్పు చేయలేదు, నేను ఇతని దర్శన్ని చంపడానికి మాత్రం ఇక్కడ తీసుకురాలేదు, యాక్చువల్గా మేమిద్దరం చాలా ప్రేమించుకున్నాము, ఇది మాత్రం నిజం, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకున్నాం, కానీ ఈవిడ గారికి నేను నచ్చక దర్శన్కి వేరే అమ్మాయితోని పెళ్లి ఫిక్స్ చేసింది, పాపం తన మనసు చంపుకొని వాళ్ళ అమ్మ మాట వింటున్నాడు, కానీ ఇదంతా పాపం దర్శన్కి ఇష్టం లేదు, అందుకే నేను తనతో లైఫ్ షేర్ చేసుకోవాలనుకున్నాను, కానీ ఇంకా వేరే ఏ ఉద్దేశం లేదు అని చెప్పి సమీర అంటూ ఉంటే అప్పుడు ఆనంద అంటుంది, ఎవరు ఏ ఉద్దేశంతో ఇదంతా చేశారు, నా కొడుకు లేచాక అంత క్లియర్గా అర్థమవుతుంది, అసలు నీ మనస్తత్వం ఏంటనేది నేను ముందే స్టడీ చేశాను, అందుకే నిన్ను వద్దన్నాను, అయినా నువ్వు పోన్లే ఒక ఆడదాను అని చెప్పి పోన్లేని ఇప్పటికైనా క్షమించి వదిలేస్తున్నాను, ఇంకొకసారి నా కళ్ళకు కనిపించావంటే ఊరుకునేదే లేదు, నా కొడుకు జోలికి వచ్చావంటే అస్సలు ఊరుకోను, పో ఇక్కడి నుంచి అని చెప్పి గట్టిగా ఆనంద అరవడంతో ఇక అక్కడి నుంచి సమీర ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతేం ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం ఇంట్రెస్టింగ్గా జరిగిపోతుందో.